శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, నెహ్రూ నగర్, nandigama. నేను durgamalleswararao Siddhanthini. మీ యొక్క వ్యక్తిగత జాతక పరిశీలన కొరకు మొబైల్ ద్వారా మీరు మమ్మల్ని సంప్రదించాలి అనుకుంటే మా యొక్క మొబైల్ నంబర్ 9494962192ని సంప్రదించవచ్చు. లేదా nandigama పరిసర ప్రాంత ప్రజలు ఎవరైనా మీ యొక్క జాతక పరిశీలన చేయించుకోవాలి అనుకుంటే ఒకరోజు ముందుగాను లేదా 2 రోజుల ముందుగానో మీరు మా యొక్క మొబైల్ నంబర్ 9494962192 ఈ నంబర్ని సంప్రదించి మీరు తీసుకొని మేము చెప్పిన సమయానికి రావడానికి ప్రయత్నం చేయండి. మీరు జాతక పరిశీలనకు వచ్చేటప్పుడు మీతో పాటు ఒకరిని మాత్రమే తీసుకురావడానికి ఎక్కువ శాతం కూడా ప్రయత్నం చేయండి. ముఖ్యంగా జాతక పరిశీలన ఒక్కరికి అయితే ముగ్గురు లేదా నలుగురు రావడం లాంటిది కూడా చూస్తున్నాము. కాబట్టి ఆ రకంగా చేయకుండా జాతక పరిశీలన చేయించుకునే వ్యక్తి అతనితో పాటు ఒక వ్యక్తి వచ్చినా ఇబ్బంది ఏం లేదు. స్త్రీలైతే స్త్రీని తీసుకురావచ్చు, లేదా వారి యొక్క పెద్దవారిని కూడా తీసుకొని రావచ్చు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. జాతక పరిశీలన కొరకు తగిన రుసుము తీసుకోవడానికి కూడా జరుగుతుంది. కాబట్టి వ్యక్తిగత జాతకం కొరకు మమ్మల్ని నేరుగా సంప్రదించాలి అనుకున్నా, ఫోన్ ద్వారా సంప్రదించాలి అనుకున్నా 9494962192 ఈ నెంబర్ను సంప్రదించండి.